ఇక రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆదివారం అమలాపురంలోని సత్తెమ్మ తల్లి ఆలయం ఆవరణలో నాలుగవ శెట్టి బలిజ వన కార్తీక సమారాధన కార్యక్రమంలో పాల్గొని తన సంకల్పాలను వ్యక్తం చేశారు. ఇక సుభాష్ మాట్లాడుతూ పాలకునిగా కాదు సేవకునిలా ఉంటా, శెట్టి బలిజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటా, నా జీవితం ప్రజాసేవకే అంకితమని చెప్పారు. ఇక ఆప్యాయ వాతావరణంలో లక్షలాదిగా తరలి వచ్చిన శెట్టి బలిజలను ఒకే వేదికపై తీసుకొచ్చి ఐక్యతను పెంపొందించడం లక్ష్యంగా ఎస్ఏఎఫ్ స్థాపించినట్లు వ్యక్తిగతంగా కోటి రూపాయల విరాళం ప్రకటించినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ. వేదికపై ఉన్న పెద్దలు కుడుపూడి సూర్యనారాయణరావు గారికి, కుడుపూడి సత్యబాబు గారికి, అలాగే గుత్తుల సాయి గారికి, పిల్లి నిర్మల గారికి, అలాగే గుత్తుల మీరా కుమార్ గారికి, రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ విచ్చేసిన మిగిలిన పెద్దలందరికీ కూడా, చొల్లంగి వేణుగోపాల్ గారికి, అలాగే పెచ్చెట్టి చంద్రమౌళి గారికి, మిగిలిన పెద్దలు ఎవరన్నా మర్చిపోతే క్షమించాలి. అందరికీ నమస్కారం. ఈ యొక్క నాలుగో వన సమారాధనకి నా పిలుపు మేరకి, అలాగే కులం మీద ప్రేమతో లక్షలాదిగా కదిలొచ్చిన మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఒక్కడిగా మాట్లాడితే ఒక్కడిగా మాట్లాడితే అది శబ్దం అవుతుంది. అందరూ కలిపి మాట్లాడితే అది గర్జన అవుతుంది. సమస్య వచ్చినప్పుడు అందరూ ఒక చోటకి చేరి వనభోజనాల పేరుతో ఒక గర్జన, ఒక సింహ గర్జన అవుతుంది. అది లాస్ట్లో మనం లాస్ట్ మూడు మూడు సంవత్సరాల్లో మనం ప్రూవ్ చేసాం. konaseema అల్లర్లు జరిగినప్పుడు కులంలో చాలామంది అమాయకులు ఇరుక్కుపోయారు కేసుల్లో.
కే పెద్దలని చెప్పుకునే కొంతమంది విహారయాత్రలకు వెళ్ళి ఎంజాయ్ చేశారు. ఆ రోజు కులంలో కులం మాకు బాసిట్గా నిలవండి, మేము దోషులుగా నిలబెట్టారు చేయని పాపానికని మీ అందరి వద్దకి వస్తే లక్షలాదిగా తరలి వచ్చారు. అవునా కాదా? ఆ సింహగర్జనతో ఆ సింహగర్జనతోనే అల్లరి కేసులు ఎత్తివేయడం జరిగింది సోదరులారా. ఈరోజు ఈరోజు ఇలాంటి వన సమారాధనలు అవసరం. మీ అందరూ సైనికుల్లా వచ్చారు. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? కేవలం భోజనాలకు మాత్రం రాలేదు. మీరు అందరూ కులం మీద ప్రేమతో వచ్చారు. కుల ఐక్యత చాటానికి వచ్చారు. ఫస్ట్ సంవత్సరం అరవై వేల మంది, రెండో సంవత్సరం లక్ష మంది, మూడో సంవత్సరం లక్ష యాభై వేల మంది, ఈ సంవత్సరం లక్షల తరలి వచ్చారు. దానికి రావటం గొప్ప కాదు, రావటం గొప్ప కాదు. ఎంత ప్రశాంతమైన వాతావరణంలో మనం వచ్చామో అంత ప్రశాంతమైన వాతావరణంలో వెళ్తున్నాం.